మంచి ఫేమ్ అండ్ మార్కెట్ అందుకోవడం అనేది హీరోయిన్స్ కి అంత సాధ్యమైన విషయం కాదు. అందులోనూ హీరోయిన్ల కెరీర్ ఇండస్ట్రీలో చాలా తక్కువ కాలం ఉంటుంది. ఎంట్రీ ఇచ్చిన కొన్నేళ్లలోనే లేదా 2-3 సినిమాల తర్వాతనో వారి కెరీర్కి బ్రేక్ పడుతుంది. కానీ ఇంకొందరు మాత్రం జస్ట్ ఒక్క సినిమాతోనే తిరుగులేని ఆదరణ అందుకుని జనాలకు చాలా దగ్గరైపోతారు. అలాంటి హీరోయిన్స్లో mrunal thakur కూడా ఒకరు. కెరీర్ ఆరంభంలో బాలీవుడ్ సినిమాలో చాలా చిన్న చిన్న పాత్రలు, సీరియల్స్ చేసుకుంటూ ఉండేది మృణాల్. అక్కడి నుంచి మన తెలుగు సినిమాలోకి సీతారామంతో ఎంట్రీ ఇచ్చి సీతగా చెరగని ముద్ర వేసుకుంది. తన అందంతో హోమ్లీగా కనిపించినప్పటికీ తదుపరి చిత్రాలలో తనలోని హాట్ యాంగిల్ని కూడా చూపించింది. అయితే తాజాగా మృణాల్ మరో బిగ్ ఆఫర్ని పట్టేసినట్లుగా సినీ వర్గాల్లో టాక్. అది కూడా హిందీలో ఓ క్రేజీ సీక్వెల్లో నటిస్తోందట. ఇంతకీ ఏంటా మూవీ అంటే 2012లో అజయ్ దేవగన్ హీరోగా చేసిన సన్ ఆఫ్ సర్దార్ మూవీ అంతా చూసే ఉంటారు. ఇది ఎస్ఎస్ రాజమౌళి తెరకెక్కించిన మర్యాద రామన్న సినిమాకి రీమేక్ గా హిందీలో తెరకెక్కించారు. అయితే ఈ సినిమాకి తెలుగులో ఎలాంటి సీక్వెల్ లేనప్పటికీ హిందీలో మాత్రం సీక్వెల్ ని ప్రకటించారు. కాగా ఇందులో మృణాల్ హీరోయిన్ గా ఆఫర్ అనుకున్నట్లుగా బాలీవుడ్ వర్గాల సమాచారం. ప్రెజెంట్ మృణాల్ తెలుగులో అడివిశేష్ సరసన డెకాయిట్ అనే సినిమా చేస్తుండగా హిందీలో కూడా బిజీగా మారింది.